Hello friends, welcome to King news update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ cm revanth reddy గారు మరొక కీలక ప్రకటన విడుదల చేశారు. ఇక రైతు భరోసా డబ్బులను విడుదల చేసినటువంటి ఆయన గత 3 రోజుల నుంచి మాత్రమే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇంకా చాలా మందికి డబ్బులు పడలేదు. ఇక్కడ రైతులకు ఒక పెద్ద కన్ఫ్యూజన్ అయితే ఉంది. ఇక రోజు ఎన్ని ఎకరాల వారికి డబ్బులు పడుతున్నాయనే ప్రశ్న అయితే వాళ్ళని సమాధానం లేకుండా ఏడిపిస్తుందన్నమాట. ఇక తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు చూసుకుంటే ఈరోజు 2 ఎకరాల వారికి డబ్బులు వేస్తున్నట్లు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది. కానీ ఇక్కడ చూసుకుంటే మనకు ర్యాండమ్గా డబ్బులు పడుతూ ఉన్నాయంటే నాకు 25 కుంటలు ఉంటే 25 కుంటలకు పైసలు పడుతున్నాయి. అలాగే 3 ఎకరాలు ఉంటే 3 ఎకరాల వారికి కూడా పైసలు పడుతున్నాయి. ఈ విధంగా ర్యాండమ్గా పైసలు పడుతూ ఉంటే కూడా ప్రభుత్వం మరొక తాజాగా మరొక ప్రకటన అయితే విడుదల చేసింది. ఇక ఈ రోజు నుంచి 2 ఎకరాల రైతులకు పైసలు పడుతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక ఒక్కొక్క రైతుకు కూడా ఈ రైతు భరోసా ద్వారా మనకు 2 ఎకరాలకు 12,000 రూపాయలను విడుదల చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ఈ రోజు ఏ జిల్లాల వారికి ఈ యొక్క రైతు భరోసా డబ్బులు పడుతున్నాయి, ఇక నిన్నటి వరకు కూడా ఏ జిల్లాల వారికి డబ్బులు పడ్డాయి, అలాగే మనకు ఈ రైతు భరోసా డబ్బులు ఎప్పటి వరకు పంపిణీ చేస్తారు, ఇక డబ్బులు పడకపోతే ఏం చేయాలనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను చెప్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరిన్ని అప్డేట్స్ను కూడా తెలుసుకోవచ్చు మీ ఫోన్ ద్వారా. కాబట్టి తప్పకుండా వీడియోని ఇప్పుడే లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా, మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, అలాగే ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు, అలాగే మిగిలినటువంటి వారందరికీ కూడా మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా వారు కూడా లబ్ధి పొందడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మరింత సమాచారం కోసం వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. అలాగే నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. దయచేసి మీరు మంచి మనసున్న వాళ్ళు, మీరు సహాయం చేయాలి అని అనుకుంటే, నాకు సపోర్ట్ చేయాలనుకుంటే తప్పకుండా ఎదురుగా ఒక QR code కనిపిస్తుంది మీకు, దానిని మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేయండి. స్కాన్ చేసి మీరు 10 రూపాయల నుంచి 1000, 2000, 3000 ఇలా 1,00,000 రూపాయల వరకు కూడా మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించవచ్చు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఎవరు హెల్ప్ చేయట్లేదు. ఎంతోమంది ఎన్నో రకాలుగా మీరు ఎంతో డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. అంతేకాకుండా మీరు ఇచ్చే సహాయం నాకు చాలా విలువైంది కూడా. తప్పకుండా సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. ఇక అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలి. మన తెలంగాణ ప్రభుత్వం ఏం చెప్తోంది, ఏ పథకాలు అమలు చేస్తుందనే విషయాన్ని మీరు తెలుసుకోవాలంటే ఇప్పుడే వీడియో కింద మనకు బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ cm revanth reddy గారు గత 3 రోజుల ముందు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఇచ్చినటువంటి హామీ మేరకు ఆయన యొక్క రైతు భరోసా, అంటే గత ప్రభుత్వంలో రైతు బంధు అనే పథకాన్ని కాస్త రైతు భరోసాగా మార్చి గత ప్రభుత్వంలో రైతులకు 2 సీజన్లకు సంబంధించి 1 ఎకరం కలిగిన వారికి ఎకరానికి 5,000 రూపాయలు చొప్పున రెండు సీజన్లలో ఎకరానికి 10,000 రూపాయలు మాత్రమే ఇచ్చేది గత ప్రభుత్వం. ఇక్కడ మన ప్రభుత్వం, మన ప్రజాప్రభుత్వం cm revanth reddy గారు ఇక భిన్నంగా మరొక 2,000 రూపాయలను పెంచి రైతు భరోసా ద్వారా రైతు బంధు స్థానంలో రైతు భరోసాను తీసుకొచ్చి ఇక 1 ఎకరం భూమి కలిగిన రైతుకు వానాకాలంలో 6,000 రూపాయలు, యాసంగిలో 6,000 రూపాయలు, మొత్తం 12,000 రూపాయలను ఒక్కొక్క ఎకరం కలిగిన భూమి కలిగిన రైతుకు మనకు డబ్బులు అయితే వేశారన్నమాట. ఇప్పుడు యాసంగి సీజన్ కాబట్టి ఈ యాసంగి సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసా నిధులను తెలంగాణ ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక తెలంగాణ cm revanth reddy గారు గత 3 రోజుల నుంచి కూడా ఈ డబ్బులు విడుదలైతే జమ చేస్తూ ఉన్నారన్నమాట రైతుల ఖాతాల్లోకి. ఇక కొంతమందికి మనకు 1 ఎకరానికి ఉన్నవారికి పడ్డాయి, 2 ఎకరాలకు పడ్డాయి. కానీ ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఈ రోజు నుంచి కూడా 2 ఎకరాల భూమి కలిగినటువంటి రైతులకు డబ్బులు వేస్తున్నట్లు కూడా మనకి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ రోజు, రేపు, ఎల్లుండి కూడా 2 ఎకరాల భూమి కలిగినటువంటి రైతులకు డబ్బులు వేస్తామని కూడా ఇక్కడ స్పష్టం చేయడం జరిగింది. అంటే 1 ఎకరం కలిగిన వారికి 6,000 రూపాయల చొప్పున తీసుకుంటే 2 ఎకరాలు కలిగిన వారికి 12,000 రూపాయల డబ్బులను విడుదల చేసినట్లు కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా మాట్లాడుతూ నిన్నటి వీడియోలో కూడా నేను చెప్పడం జరిగింది, ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించి మనకు 50,000 కోట్ల రూపాయల వరకు కూడా కేటాయించాం. ఈ యొక్క డబ్బులు అనేది రైతుల సంక్షేమం కోసమే వినియోగిస్తాం. ఆ రైతులకు ఉచిత కరెంటు విషయంలో కూడా మేము ఎక్కడ రాజీ పడడం లేదు, విద్యుత్ కూడా సక్రమంగా పంపిణీ చేస్తామని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇక దీంతో పాటుగా రైతు భరోసా డబ్బులు ఎన్ని రోజుల పాటు కూడా పడతాయని మనలో అందరికీ కూడా డౌట్ ఉంది. ఈ యొక్క రైతు భరోసా డబ్బులను మార్చి 31 వరకు కూడా రైతులందరికీ కూడా జమ చేస్తామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ రైతు భరోసా డబ్బులు అనేది ఈ ఫిబ్రవరి నెల మొత్తం పడుతుంది. మళ్ళీ కూడా మార్చి నెల పూర్తిగా పడుతుంది. ఇక మార్చి 31తో ఆర్థిక సంవత్సరం ముగుస్తుంది కాబట్టి ఆలోపు పూర్తి స్థాయిలో ఈ యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా డబ్బులను విడుదల చేసేందుకు, రైతుల ఖాతాల్లోకి జమ చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఇక మన తెలంగాణలో ఉన్నటువంటి 32 జిల్లాల్లోని కొన్ని కొన్ని మండలాలకైతే డబ్బులు పడుతూ వస్తున్నాయి. మీకు కూడా డబ్బులు అయితే పడతాయి, మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదు. చాలామంది రైతులు ఏంటంటే ఇంకా మాకు డబ్బులు పడలేదు, మా పక్కన రైతుకు డబ్బులు పడ్డాయి, మాకు మాత్రం పైసలు పడలేదని అంటూ ఉన్నారు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, తప్పకుండా మీకు రైతులకు ఖచ్చితంగా పైసలు అయితే వస్తాయి. మీరు తప్పకుండా ఈ పైసలు అయితే తీసుకోవచ్చు. ఇది తెలంగాణలో ప్రజాపాలన ప్రభుత్వం అయితే ఉంది. మనకు తప్పకుండా మీకు అందరికీ కూడా డబ్బులు వేస్తామని కూడా cm revanth reddy గారు మరొకసారి స్పష్టం చేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇప్పటికే మీరు rythu bharosa కోసం అన్ని వివరాలు కూడా సక్రమంగా సమర్పించిన వారైతే మీకు డబ్బులు అయితే వస్తాయి. ఒకవేళ మీకు ఏదైనా కారణం చేత డబ్బులు రాకపోయినా కూడా, బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉన్న ఏదున్నా కూడా మీరు మీ యొక్క ఏఈఓ గారులను కలిసి వివరాలన్నింటివి తెలుసుకుని ఎందుకు డబ్బులు పడలేదనేది చెక్ చేయించుకుని మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకుంటే మీకు యొక్క రైతు భరోసా పైసలు తప్పకుండా వేయడం జరుగుతుందని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా పైసలు ఇస్తాం, ఎన్ని ఎకరాలున్నా కూడా ఇస్తాం. భూమి ఉంటే చాలు, అంటే వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి ఉండాలి. రాళ్ళు, గుట్టలు, కుంటలు ఇవి కాకుండా ఆ వ్యవసాయానికి సేద్యం చేసుకోవడానికి ఉపయోగంగా ఉంటే చాలని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. ఇక ఈ యొక్క రైతు భరోసా డబ్బులు అయితే యాసంగి సీజన్కి సంబంధించి మార్చి 31 వరకు కూడా జమ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. మరిన్ని పథకాల సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి కూడా మన ఛానల్లో చూస్తూనే ఉండండి. అలాగే ప్రతి వీడియో కంటే ముందు ఒక షార్ట్ వీడియో ఉంటుంది. ఆ షార్ట్ వీడియోలో చూసి వివరాలు దేనికోసం ఈ వీడియో ఉంది అనేది తెలుసుకుని ఖచ్చితంగా ఆ షార్ట్ వీడియోలో లింక్ ఉంటుంది, video link, full video link, దానిపైన క్లిక్ చేసి ఈ వీడియోస్ అన్ని కూడా చూడండి. మీకు ఎప్పటికప్పుడు నేను ఇన్ఫర్మేషన్ అందిస్తూ ఉంటాను. మీకు మరింత సమాచారం అనేది కూడా మీకు నేను తెలియజేస్తూ ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.